పడుతున్నావు కనకమ్మ, నువ్వు కష్టజీవి కనకమ్మ. నీ బాధ ఎవడికి రాకూడదు ఈ ప్రపంచంలో.
ఏం చేస్తాం, మా నాన్నగారు అలాగే పాపం సంపాదించారు కానీ సుఖపడలేదు.
మీ నాన్నగారు సంపాదించారు కానీ ఇల్లు కట్టలేకపోయారంట పాపం. నాకు చాలా బాధ అనిపించింది ఆ మాట.
మా అమ్మగారు ఒక అరెకరం అమ్మి కట్టారు. ఇల్లు సాలు ఇల్లు సాలు అనేవారు.
ఉమ్,
ఆ కొడుకు తక్కువైపోతుందని ఆయన బాధ.
ఉమ్.
కడాఖరికి మా తమ్ముడు కట్టలేడని మా అమ్మగారు కట్టారు.
ఒక కొడుకు అన్నప్పుడు ఎవరికైనా ఇష్టం ఉంటుందిలే కనకమ్మ.
ఇష్టం అంటే బొత్తిగా బయటికి పంపుకుంటా కదమ్మా. మా తమ్ముడు బయటికి వెళ్ళకుండా పెంచారు.
ఉమ్,
అసలు ఆడి దగ్గర కూర్చుని తినేలా మనం సంపాదిందాం అనేవారు. మీ అమ్మమ్మ ఎలా సంపాదించిందో అలాగే.
ఉమ్. కూర బాగుందా ఇంతకీ?
ఎందుకు బాగోదు, బాగానే ఉంటుంది. కలర్ ఒకటే. అది ఏంటంటే నల్ల ఎండుమిరగ వేసానమ్మా, అందుకే తప్పు వచ్చింది.
నువ్వు కూడా.
రాత్రి ఎన్ని దోమలో తెలుసా
అబ్బో, నాకు మామూలు కొట్టలేదు దోమలు.
అస్సలు.
ఇటు పక్క పడుకున్నప్పుడు నాకేం దోమలు కొట్టలేదులే కానీ అటు పక్క పడుకున్నా ఆ మూల.
ఇగోనండి 2 దోశలు వేసాను. ఇంకోటి కావాలా వద్దా?
ఏ ఇంకోటి. ముందు ఆ కూర మొత్తం పడేసి ముక్కలు బయటికి తీసి కొంచెం నూనె పోసి మళ్ళీ వండు.
ఏం భోగం చేస్తున్నావమ్మా నీ భోగం.
బాగం కాదు కనుక ఆ కారం కూర మొత్తం చెడగొట్టింది.
అవును,
అట్లాంటి కారం వేయకూడదు, పనికిరాని కారాన్ని.
వేయకూడదంటే అని తెలియదు కదా, నలిపి వస్తుందని తెలియదు. ఆ గ్రేవ్ అంతా ఏం చేయాలి మరి? పాడైనా
గ్రేవ్ పడేయి, ముక్కలు ఒకటి సైడ్కి ద.
ముక్కలు కూడా పాడేసి మళ్ళీ ఇంకో 200 ఇస్తాను తీసుకురా.
ఆ పని చేస్తే బాగుంటుంది ఏమో నిజంగానే.
ఏ ఆ పని నువ్వు చెయ్యి, 200 ఇచ్చేసి తెచ్చేయి, నేను వండేస్తాను.
ఓకే, ఇది ఇంకా బెటర్.
తిని తెచ్చేయి గమ్ముని. తేలేదనుకో చెప్తాను మరి. అప్పుడు ఏదో మీటింగ్ అంటే ఆధార్ కార్డులు తెమ్మంటారంటే ఎవరు ఇస్తాడని డబ్బులు ఇస్తున్నానంటే పొలం అనిపోతారని చెప్పరు.
ఎవరు? ఉమ్,
మీటింగ్ అంటే కాపులు.
ఉహుం.
అమ్మా
ఇప్పుడు ఎన్ని దోశలు వస్తాయి మనిషికి?
నీకెందుకు, నువ్వు మనుషులు లెక్క నువ్వు తిను. ఏదో పెద్ద పాటుమంతుళ్ళేగా ఆ డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళు అంటే పోనీ ఆరా అడిగినా పర్వాలేదు. దొంగను ఒకటి నవ్వుతూ మాట్లాడితే ఏహే ఏహే
డబ్బులు ఖర్చు పెట్టేవాళ్ళు ఎప్పుడు కూడా అడగరు కనకమ్మా.
ఎందుకు అడుగురు నయ్యంలే.
ఉమ్,
అమ్మో మా నాన్నగారు ఎంత లెక్క, మా అమ్మగారు పాలమ్మని డబ్బులే మాకు బట్టలు అవి తీసేవారు.
ఉమ్,
అంటే మా నాన్నగారు అసలు ఖర్చు పెట్టించేవారు కాదు, బయట వాళ్ళు పెట్టేసేవారు.
ఉమ్,
మళ్ళీ
ఉమ్.
దోశలో మటన్ కూర నంచుకొని తింటే అంత టేస్ట్ లేదులే కానీ చికెన్లో బాగుంటుంది. చికెన్ కర్రీలో దోశ తింటే బాగుంటుంది. దీంట్లో అంత టేస్ట్ ఏమి అనిపించలా.
బాబాయ్ ఎంత మంచి అయినా తెలుసా?
దోశ చికెన్ కర్రీలో బాగుంటుందా? Mutton curry?
Chicken mutton కర్రీలో బాగుంది, చికెన్లోనే బాగుంది.
మటన్లో బాగాలేదు. నేను మటన్లో బాగుంటుంది అనుకున్నా, బాలా.
నా మనసులో అనిపించింది ఇది కడిగేసి ఒకసారి మళ్ళీ వండుదాం అనుకుంటున్నాను.
చికెన్ కర్రీలో అయితే భలే ఉంటుంది. మ్యాక్సిమం 10 దోశలు తింటా చికెన్ కర్రీలో. మటన్లో ఎప్పుడు తినలే, ఇప్పుడే ఫస్ట్ టైం.
పెట్టించేవాళ్ళు ఉంటే బస్తా కందిపప్పు కూడా ఒక నెలలో తినేస్తావు నువ్వు.
<laughs>
అమ్మా పెట్టించి మీ అమ్మని తినమాను. అయ్యి బాబు కనకం పెంచుకుంటే రేటమ్మో రే ఒరే వెళ్ళిపో అంటది. నీకెవరు పెడతారమ్మా ఇలా బస్తాలు బస్తాలు, వెళ్ళిపోమ్మ అక్కడే ఉండమ్మా అంటారు. ఇక్కడ నేను గంటే అప్పుడు లైన్లో పడతా, అమ్మ గెంజుకు కోసి పెట్టినా నేను నీ దగ్గర ఉంటానమ్మా అంటా కూడా అమ్మ దగ్గర.
కనకమ్మ ఇంట్లో నుంచి నెట్టేస్తావా కనకమ్మ నన్ను?
నిన్ను కాదు మీ అమ్మ, ఇంక నువ్వు వద్దమ్మా అక్కడే ఉండు కనకమ్మ దగ్గర, నీకు కనకమ్మ సరైంది, తిడతా ఒక ముద్ద పెడుతుంది నేను పెట్టలేనమ్మా అలాగా అంటారు. అప్పుడు సంఖ్య ఆగితే అప్పుడు గెంజేసి పెట్టినా నీ దగ్గరే తింటానమ్మా అంటావు.
నవమాసాలు మోసి పెంచిన కన్న తల్లి ఎప్పుడు కూడా బిడ్డను బయటికి నెట్టదు, గుర్తుపెట్టుకో.
బిడ్డలు అందరూ ఎందుకు వదిలేస్తున్నారు? కొబ్బరి చెప్పుల్లోని, ఆ మట్టిల్లోని, బేడల్లోని ఎందుకు వదిలేస్తున్నారు?
నేను చెప్పింది నువ్వు, అది వేరు, ఈ తల్లి వేరు, ఈ తల్లి ప్రేమ వేరు. ఆ తల్లి కామ కోరికలు తీర్చుకొని బిడ్డలను వదిలేసే తల్లి. ఈ తల్లులు అట్లా కాదు, ఈ తల్లులకు కష్ట సుఖాలు తెలుసు.
అబ్బో ఫోన్ చేసే ఆంటీలు కూడా చాలా మంచోళ్ళు,
వాళ్ళు కూడా మంచోళ్ళు.
చాలా మంచోళ్ళు.
నాకు ఫోన్ చేసే వాళ్ళందరూ మంచోళ్ళే.
అలాగే చాలా
అలాంటి వాళ్ళు నాకు దొరకడం నా అదృష్టం.
చాలా అదృష్టం.
నువ్వు కూడా దొరకడం నా అదృష్టమేలే. ఫస్ట్
నేను దొరకడం చాలా అదృష్టం. అలా ఎంత ఇంత కదా మళ్ళీ అందరూ ఏడిచేస్తున్నారు.
నువ్వు దొరికిన తర్వాతేలే వీళ్ళందరూ నాకు దొరికింది.
ఇంతకుముందు నీ మొక్క ఎవరు చూసేవారు కాదు, వాంతి అయిపోయింది. నా దగ్గరికి వచ్చాక అందరూ అందరూ మాట్లాడేయటమే ఏంటో మరి.
డైలాగ్ డైలాగ్ ఇంకా చెప్పలేదేంటబ్బా అనుకున్నా.
అందరూ మామిడి చెట్టు కాడికి వెళ్ళిపోవటం, 12 1 గంటకు మాట్లాడుకోవటం అవసరమా?
నువ్వు యాక్షన్
ఆ మాట్లాడేది నేను అంతగా లోపల పెద్దగా పడుకుంటున్నాను నేను ఇక.
ఎవరు నువ్వు? నిన్న నువ్వు 8ంటికి పడుకున్నావు, నేను 9 వరకు బయట వాకింగ్ చేసిన, 9:30కు వచ్చి ఇంట్లో పడుకున్నా.
మరి అదే నువ్వా? సరేలేమ్మా, నువ్వు వాకింగ్ చేసావు, చాలా మంచి వాకింగ్లు చేస్తున్నావు ఆంటీలతోటి.
ఈసారి ఏందో ఓవర్ ఓవర్ కనిపించలేదు నాకు.
నాకు అనిపించడు, నిన్ను అడిగాడు రాలేదని, అందుకని రాకుండా ఎలా ఉంటాడమ్మా అంటే, మరి అదేంటి నువ్వు బయటికి రాకు అర్ధరాత్రి ఎలా అంటున్నాడు.
నాకు కనిపించలేదు. నాకు కనిపించలేదు అతను. కనిపిస్తాడేమోనని చూసా. ఎప్పుడు గుర్తు చేసుకున్నా కనిపించేవాడు, ఈసారి కనిపించలా.
నేను అన్నా నా జోలికి వచ్చింది నాకు గుర్తుంటుందా అన్నాను.
<chuckles>
వదిలే అమ్మా అలా అనుకో, వద్దు ఒంటరిగా రాకు, రోజులు బాగోలేదు అంటున్నాడు. నేను అన్న 16 ఏళ్ళ పిల్ల, నువ్వు 16 ఏళ్ళమ్మ అమ్మాయి కంటే ఎక్కువ అందంగా ఉన్నావమ్మా అంటున్నాడు.
నిన్నెవరేం చేస్తారులే, నువ్వు మగరాయుడివి. నువ్వు ఆడవాళ్ళు భయపడతారులే కానీ నువ్వు మగరాయుడివి, నువ్వెందుకు భయపడతావు?
ఒక్క ముక్క కూడా కరెక్ట్ లేదు ఇందులో. అన్నీ ముడుసులు ముడుసులు అంటావు చూడు, ఎముకలే ఉన్నాయి అన్నీ.
నాకే తిను, కూరలతో గ్రేవీ వేసుకుంది కానీ.
ఆ షెర్వా పడే వద్దు నాకు. ముక్క ముక్క పెట్టు, ఓన్లీ ముక్క పెట్టు.
ముక్కలో.
బాగాలేదు షెర్వా అసలు, నల్లగా అయిపోయింది. చాలు పో.
అదే 100 ఏళ్ళు బతుకుతారు, అలాంటి తినమంటే ఇంచక తినేస్తావు.
100 ఏళ్ళు వద్దమ్మో, అన్ని కష్టాలు ఆడ చూసాను నేను.
100 ఏళ్ళు ఉన్నారంటే నీ చేత చెప్పని ఆగించేస్తారు ఎవరున్నా సరే.
ఓ 70-80 ఏళ్ళు చాలు, 70 ఏళ్ళు చాలులే.
100 ఏళ్ళు వాళ్ళు కూడా బాగున్నారు మనుషులు.
ఆ కష్టాలు వద్దు, ఆ మోకాళ్ళ నొప్పులు, ఆ నడుము నొప్పులు, ఆ పంచాయతీలు, ఆ అనారోగ్యాలు, ఆ హాస్పిటల్ చుట్టూ తిరగడం, అంత వయసు వద్దు. గట్టిగా ఉన్నంత వరకు మనిషి ఉండి అలా వెళ్ళిపోతే ప్రశాంతంగా ఉంటుంది. ఆ ముసలోళ్ళు అయ్యే వయసులో ఏమేం చేసినా గుర్తు చేసుకుంటూ బాధపడుకుంటూ ఎందుకు ఈ నరకం? ఆ పైన ఏమో నరకం ఉంటుందో తెలియదు కానీ భూమి పైన నరకం అనుభవిస్తారు అందరూ.
పైన నరకం ఉండదు అనుకోకు. నువ్వు ఎంతోమంది అమ్మాయిలు రేప్ చేసావు, నువ్వు ఎంతోమంది అమ్మాయిలతో సరసమాడావు, అన్నీ ఉంటాయి ఇక్కడ లెక్కలో.
ఇక్కడే నరకం కనిపిస్తుంది, ఇంకా పైన నరకం ఏంది? ఆల్రెడీ ఇక్కడే నరకం చూస్తున్నారు అందరూ.
ఎంతమంది అమ్మాయిలు రేప్ చేసావు నువ్వు?
ఎవరు నేనా? నా ముఖం అట్లా కనిపిస్తుందా నీకు? నీ కళ్ళకి నా ముఖం చూసి చెప్పు.
నేను అడిగిన దానికి జవాబు చెప్పు.
మనం అంత దూరంలో కుక్కుంటేనే ఇక్కడ నించుంటా నేను, ఇంకా మళ్ళీ అంత దూరం కూడా పోతానా?
అంటే కుక్కతో సమానం చేస్తావు మనుషుల్ని?
అంటే కుక్కకే భయపడతా నేను, ఇంకా అలాంటి తప్పుడు పనులు చేసి అంత దూరం పోతానా? ఎందుకనకమ్మా నువ్వు?
ఆ బ్రహ్మ మాటల దృష్టిలో నీకేసేసానమ్మా, నా ప్లేట్లో వేసుకోకుండా. పోనీ వద్దమ్మా నాకు సరిపోయినాయి 4 అంటున్నావా అనవు.
నిన్నెవడేమండు?
ఏమో మాటల దృష్టిలో వేసేసాను.
ఇంకొద్దులే, నువ్వు వేసుకొని తిను.
ఇంకేం చేస్తావు? 4 వేసే కానీ ఇంకా తింటావా?
ఇంకొద్దులే తిను, నువ్వు తిను, వద్దులే తిను.
అయ్యో నాకంటే పెద్దదానివి అమ్మ, ముందు నువ్వు తినే, నాకు వేస్తారు అంటాడేమో అనుకుంటాను. అసలు ఒక్క మాట మాట్లాడు.
కనకమ్మా, నువ్వు వేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకో, తిను. తిన్న తర్వాత నాకెయ్యి. నువ్వు ముందు తిను, నువ్వు ముందు తిను అని ఎవడు నన్ను అడిగేది నువ్వేగా, మళ్ళీ నన్నే తిడతావు. మటన్ లేతగా లేదు, గట్టిగా ఉంది.
అది రాత్రిదంట, చెబుతున్నారు కదా ఉన్నదని. పొద్దునే కోసింది ఫ్రెష్, రాత్రిది ఉన్నది ఇచ్చేయండి అంటున్నాడు.
ఇప్పుడు రాత్రి మటన్ తింటున్నావు నేను.
మరి నీకు పాపం 3 రోజుల మటలు కూడా ఉంటాయి అక్కడ తెలుసా?
తినే ఇంట్రెస్ట్ పోయింది.
ఎప్పుడు కూడా మనం తెచ్చుకున్నాము తిన్నాము అంతే,
అది రాత్రిదా పగలదా అని చూడకూడదు కదా.
చూడకూడదు. బాగోకపోతే వాళ్ళు ఇవ్వరు.
గట్టిగా ఉంది ముక్క, లేకపోతే ఉడకలేదేమో.
అమ్మా పాపం ఆ పిల్ల ఆ వద్దంటే ఆ పిల్ల మంచిదే, అది షాప్ దగ్గర ఉన్నవాడు మంచిదైతే ఆస్తి ఉన్నది కదా.
హ్మ్.
వాళ్ళ అమ్మ ఏం చేసిందంటే
హ్మ్.
ఉన్నదా ఓ ఏమో నీకు ఎన్నిసార్లు చెప్పినా సిగ్గుండదు మాట్లాడేటప్పుడు వీడియో కట్టు అని.
<chuckles> ఆల్రెడీ ఈడ వీడియో ఉందని తెలుసుగా కనకమ్మ నీకు. నీకెందుకు నోరు ఆగదు?
నోరు ఆగదు కదా, స్టోరీ చెబుతున్నాను నేను.
స్టోరీ తర్వాత చదువులే అయితే. ఎందుకు పంచాయతీ.
అయ్యో పాపం అనిపించింది ఆమె చూసేటోడికి అని స్టోరీ చెబుతున్నాను ఎలా జరిగిందా అని.
హ్మ్.
అయితే ఎవరైనా పాపలను అలా పంపుతారా షాపులకి?
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు బయటకు పంపకూడదమ్మా.
ఓకే. అర్థమైందిలే నాకు మ్యాటర్. ఇంక చెప్పకు. ఆవిడ చూడ్డానికి తెలివైన ఆవిడలానే ఉందిగా.
లేదు తెలివైందే ఫస్ట్, మంచి మామూలు మనిషే.
హ్మ్.
నేను స్టోరీ చెబుతున్న తర్వాత అప్పుడు అలా అయిపోయింది.
హ్మ్. ఓకే.
వీడు సరిగ్గా డాక్టర్లు చూపించలేదు
హుహు.
అంతే. ఇది అట్టు వేసుకున్నాను ఇప్పుడు నేను అట్టు ఎక్కడ పెట్టాను?
<laughs> అందుకే ముచ్చట్లు చెప్పొద్దు అంటా నిన్ను నేను. వెతుకు. వెతికితే దొరకందంటూ ఏది ఉండదు.
ప్లేట్లో వేసాను,
ప్లేట్లో వేస్తే ప్లేట్ ఎటు పోయింది ఇప్పుడు? దొబ్బింది బ్రెయిన్ని, బ్రెయిన్ దొబ్బిందమ్మా, పోయిందమ్మా.
పక్కన పెట్టుకుని ఊరంతా వెళ్తున్నట్టుంది. ఇదిగో
దొరికిందా ప్లేటు? ఎంత తెలివైన దానివనమ్మా నువ్వు.
బాబోయ్, నిజంగా అలా ఉండే వాళ్ళు బిడ్డలు ఎలా పాలెత్తున్నారు కానీ. ఏమో నేను ఇదే నంచుకుంటాను. ఇది నంచుకుంటావు చట్నీ?
నాకొద్దు. మటన్ ఉన్న తర్వాత ఎవరన్నా చట్నీ నంచుకుంటారా?
మరి నేను నంచుకుంటలేదా? మటన్ చూసి దాన్ని వదిలేయటం, పెళ్ళాన్ని చూసేమో వేరే వాళ్ళు బాగుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవటం, అలా చేయకూడదు.
నువ్వు నంచుకో. మటన్ ఉన్న తర్వాత ఎవరు కూడా చట్నీ జోలికి పోరు కనకమ్మా.
మరి నేను ఎందుకు తింటున్నా?
అది వేస్ట్ అయిపోద్దని నీ బాధ.
మరి వేస్ట్ అవ్వటాలు అలాంటి ఏమి ఉండదు నాకు. ఎంత ఈ ఉండని ఎత్తే ఎంత మారిపోయిందో చూడు. అమ్మదాన్ని ఏం చేసి ఇదిగో సరిపోయినాయి ఎట్లు.
చాలు కానీ ఆ మటన్ షర్వా పడి బాగాలేదు,
ఇంకెన్నిసార్లు చెబుతావు?
టేస్ట్ పోయింది దానివల్ల.
అలాగే మీ అమ్మ వండినాడు అను గ్రేవంతా పాడేసి మళ్ళీ చేయమని అప్పుడు ఏమంటావు చెబుతుంది.
మా అమ్మ నాకంటే ముందే పడేసిద్ది, నేను చెప్పక ముందే.
అబ్బా
ఉమ్.
నాకేమో నాలుగు వేసినావు, నువ్వేమో ఆరు వేసుకుంటున్నావా?
చూడు ఏం చేసుకుంటున్నాను నేను. రెండు తింటున్నాను నేనంటే ఎక్కువ తిన్నా.
ఓకేనండి, బాయ్ అండి.
సరిపోయిందా? లేకపోతే ఒకటి వేస్తాను, ఉన్నది పిండి.
లేదు, సరిపోయిందిలే. ఆ కూర బాగాలేదు ఫస్ట్ అమ్మ. దాని బదులు చికెన్ తెచ్చుకున్నా బాగుండేది, దోశలోకి బాగుండేది టేస్ట్గా. ఇదేమో దోశలో అంత టేస్ట్ ఏమో అనిపించట్లేదు.
నువ్వు దోశలో చట్నీ అంతేగాని ఈ గ్రేవీని ఎంచుకోరు.